ఏదైతే వేదంలో చెప్పబడిందో అవి అందరికీ కూడా అందుబాటులో ఉండేటటువంటివి కావు. ఆ వేదంలో చెప్పబడేటటువంటి స్మృతులు, ఇతిహాసాలు, పురాణాదుల ద్వారా ఏ ఏ మహనీయులు ఏ ఏ రకంగా వాటిని పెద్దల ద్వారా, వారి యొక్క గురువుల ద్వారా స్వీకరించి ఆ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా పూర్తి చేసుకుని ఆ ఫలితాలను ఏ రకంగా అయితే పొందారు అనేటటువంటి దాన్నింటినీ కూడా చెప్పబడేటటువంటివే ఇప్పుడు మనం చెప్పబడినటువంటి సంకల్పం. ఈ కలియుగంలో అందరికీ కూడా ముఖ్యంగా కావాల్సినటువంటిది ఆరోగ్యము. ఆరోగ్యం ఉంటే ఆరోగ్యప్రదాత అయినటువంటి భాస్కరుడు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ మోక్షమిచ్చే జనార్దనం, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చే సర్వమిచ్చేది హుతాశనం. ఆరోగ్యం కావాలంటే సాక్షాత్తుగా భాస్కర స్వరూపమైనటువంటి శ్రీమన్నారాయణుని ఆరాధన చేయాలి.